హాయ్ అండి, welcome back to my channel. ఇవి వచ్చేసి లిల్లీ పూలండి. ఇవి చాలా అయితే చాలా బాగుంటాయి, స్మెల్ కూడా చాలా అయితే బాగుంటుంది అనమాట. వీటి పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ లిల్లీ ఫ్లవర్ స్మెల్ కూడా చాలా బాగా అయితే వస్తుందండి. ఇవి ఇట్లా గడ్డిలాగా ఉంటుంది, వాటి నుంచి ఒక సన్నగా ఇలా అయితే ఒక స్టెమ్ అయితే వస్తుందండి. ఇలా వీటికి పైన ఇలా గుత్తుల్లాగా మొగ్గలు అయితే వస్తాయి. ఇవి ఈ మొగ్గలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేంత వరకు ఫ్లవర్స్ అయిపోయేంత వరకు ఇవి కాస్తూనే ఉంటాయి. ఇలా అయితే తెంపాలి, మనం డైరెక్ట్ లాగకుండా ఇలా సైడ్ నుంచి ఇలా బెండ్ చేస్తే వచ్చేస్తాయి. అంత ముందుకు ఈ కొమ్మకైతే వచ్చాయన్నమాట. ఇక్కడ వచ్చేసి టమాటాలు అండి, కొన్ని టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా మక్కిపోయాయి. చూడండి, మొక్క అయితే ఎండిపోతుంది. కానీ ఇప్పుడు టమాటా రేట్ కూడా తగ్గిపోయింది. మనకి ఎక్కువ రేటు ఉన్నప్పుడేమో టమాటాలు అంతగా రావు. చూడండి, ఇలా తక్కువ ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. ఈ దొండపాదును కట్ చేసాం కదా, ఇదైతే మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు దొండకాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి, ఒకే తీగకి ఎన్ని దొండకాయలు ఉన్నాయో, ఒక ఫోర్ ఫైవ్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీన్ లీటర్స్ బకెట్లో అయితే ఈ పాదునైతే పెట్టాను, దొండపాదుని. చాలా వరకు అయితే హార్వెస్ట్ చేసేసాము. ఇంకా కాత సరిగ్గా రావట్లేదు అనేసి ఇలా కొమ్మలన్నీ కట్ చేసేసాము మధ్యలో నుంచి. చూడండి, ఇప్పుడు తీగలు అయితే చాలా వరకు వస్తున్నాయి. ఇంకా ఇవి పైకి అయిపోతున్నాయి కాబట్టి వీటికి పందిరి ఉంది ఆల్రెడీ, వాటికి తాడు సహాయంతో అయితే కట్టేసేయాలి. వాటికి సపోర్ట్ ఉంటేనే చాలా మంచిగా అయితే అల్లుకుంటూ పోతాయి, లేకపోతే ఇలా వదిలేస్తే ఇంకా ఇలా కిందనే ఉండిపోతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ వంకాయ, ఇది విత్తనానికి అయితే ఉంచేసాను. చూడండి, ఇక్కడ టమాటా మక్కిపోయింది, పిట్టలు తినేస్తున్నాయి. ఇంకా వాటికే వదిలేద్దాం. ఇంకా మన గార్డెన్ నుంచి పిట్టలు కూడా ఫుడ్ తింటే మంచిదే కదండి, ఇంకా అందుకే వదిలేసాను. ఇక్కడ కూడా చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇది కూడా కట్ చేసేసాను. ఇవి కూడా తీగలు అయితే వస్తున్నాయి. వీటికి కూడా అయితే దొండకాయలు కాసాయి చూడండి. కింద కూడా కట్ చేశానండి, అవి కూడా మంచిగా బ్రాంచెస్ అయితే వస్తూ ఉన్నాయి, తీగలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు, ఇవి కూడా ఒక్కొక్క కుండీలో ఇలా రెండు మొక్కలు అయితే పెట్టాను. ఇంకా ఇవి పువ్వులు అయితే వస్తున్నాయి వీటికి కూడా. కింద కూడా గార్డెన్లో కూడా పెట్టేశాను. చిన్న హార్వెస్ట్ అండి ఈరోజు టెర్రస్ పైన. ఇదైతే చాలా బాగుందండి ఫ్లవర్, నేను ఇంతవరకు తెంపలేదు. ఇలా చెట్టు పైనే ఉంటే చాలా బాగుంటుంది అనేసి ఇలా వదిలేశాను. ఇక్కడ ఎండిపోయాయి కదండి, ఇవి కూడా నేను తీసి మళ్ళీ వేరే కుండీలో అయితే వేస్తున్నాను, ఇంకా వేరే మొక్కలు వస్తాయి కదా అనేసి. ఇక్కడ ఉన్నాయి కదండి ఇట్లా ఎండిపోయినవి, వాటిని అయితే వేస్తే మళ్ళీ వస్తాయి.
చూడండి, ఇక్కడ మల్లె మొగ్గలు కూడా వచ్చేసాయి ఈ మొక్కకైతే. ఇంకా ఆ మొక్కకి నేను బ్రాంచెస్ అన్నీ కట్ చేసేసాను, ఆకులు కూడా తెంపేసాను. ఇంకా అవి కూడా మొగ్గలు అయితే వస్తాయి. అసలు సీజన్ కాకపోయినా కానీ చూడండి, వింటర్లో కూడా ఇలా మల్లె మొగ్గలు అయితే వస్తూ ఉన్నాయి. హైబ్రిడ్ ఏం కాదు, కానీ నేను మంచి ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటాను కాబట్టి ఇలా మంచిగా నెలకి ఇలా మల్లె మొగ్గలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకొక మొక్క కూడా ఉందండి, ఇంకా వాటికి కూడా నేను ఫర్టిలైజర్ అయితే ఇచ్చేసాను. ఇలా ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల రెండు మొక్కల నుంచి అయితే ఇలా నెలలో పూలతో తీసుకుంటూనే ఉంటాను మల్లె పువ్వులు. ఆ ఫర్టిలైజర్ వీడియో అయితే కింద డిస్క్రిప్షన్లో కానీ పైన ఐ కార్డ్లో కానీ ఇస్తాను. ఒకసారి అయితే మీరు కూడా చూసి మీ మల్లె మొక్క కూడా ఇవ్వండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదే ఈరోజు హార్వెస్ట్. బాయ్.